ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ.
సోలాపూర్ కొత్తిమీర అండి, సోలాపూర్ కొత్తిమీర. సో నెక్స్ట్ వచ్చేసి టమాటో. సో గైస్, దబరకు మర్చిపోకుండా మా చెఫ్ చేసే ట్రిక్ చూడండి. Indian oil.
అయితే జీడిపప్పులు వేస్తున్నాం.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్. సో గైస్, పచ్చిమిర్చి వేసుకోవాలి ఇప్పుడు. సో ఈ రకంగా వాటర్ వేసుకోవాలి. సేమ్ పాయసం లాగా ఉంది ఫ్రెండ్స్. Chicken, KG chicken. Tamil Nadu నుంచి తెచ్చిన నల్లటి మిరియాలు. సో అన్ని మసాలాలు వేసి బాగా కలిపెట్టుకుంటే ఇలాగ వచ్చింది చికెన్ ఫ్రై. బా కూర కొత్త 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 సంగం నుంచి తెప్పించిన సంగం పెరుగు.
టేస్ట్
సూపర్ ఉంది బగారా రైస్ అయితే. నేనే కష్టపడ్డా. ఇంకా చికెన్ చూద్దాం మనకి.
చికెన్.
స్టాప్ మ్యాన్. వాళ్ళకేం తెలుసు, కోడికి తెలుసు గుడ్డు గుడ్డు పెట్టి బాధ.
Hi guys, welcome to another vlog. ఈ వ్లాగ్ లో మనం వచ్చేసి మన చెఫ్ అయితే బగారా రైస్ విత్ చికెన్ తో అయితే ఈ రోజు కుకింగ్ చేస్తున్నాడు. సో ఈ వీడియో మొత్తం చూద్దాము. సో ప్రస్తుతానికి అయితే బగారా రైస్, ఏం రైస్ అయితే?
బాస్మతి.
ఆ బాస్మతి రైస్ అయితే వాష్ చేస్తున్నాడు. సో చూద్దాం ఇంకా ఏమేం చేస్తాడు. సో చికెన్ అయితే ఇప్పుడు వాష్ చేసుకోవాలి. కేజీ చికెన్ కూలింగ్ వాటర్ తో క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇరిగిపోద్ది. సో అట్లాగా కండ కండకు పట్టుండే కొవ్వుని తీసేసుకోవాలన్నమాట. సో గైస్, ఇతను బాగా గుర్తుపెట్టుకోండి, పంచర్ షాప్ బాదులు అనమాట. ఎలాంటి పంచర్లైనా అలా వేసేస్తాడు.
అతి తక్కువ రేట్లో.
అతి భారీ రేట్లు కాదు, అతి తక్కువ రేట్లేను. ఇప్పుడు ఏం కట్ చేస్తున్నా సెట్?
ఉల్లిపాయలు.
ఏ టమాటాలు పట్టుకుని ఉల్లిపాయలు అంటావు?
ఉల్లిపాయలు.
ఉల్లిగడ్డ.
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 యా, చేతులు లేస్తాం.
ఫస్ట్ ఉల్చేద్దాం.
తొక్కు తీయాలి ఫ్రెండ్స్.
తొక్కు తీసి తర్వాత కట్ చేసుకోండి.
మాస్టర్ పచ్చిమిర్చి వస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎందుకు నిన్ను ఇచ్చిన ఆయన?
చాలే ఫ్రెండ్స్. చెప్పు ఎట్లా వేయాలో.
స్లైసెస్.
కానీ బాయ్.
స్లైసెస్ మా.
స్లైసెస్ అంట, బాయ్లో స్లైసెస్ అంటే తెలుసా?
తెలియదు బాయ్. మీరు మా షెఫ్ ఎలా చేయమంటే అలా చేస్తాను.
ఏదో చోటు చోటు టుకడ
చూడు.
చోట కట్కారు.
ఏదో చేసినట్టే.
ఇదిగో. ఒక ఫోన్ వణికి మాక.
సో గైస్, ఇప్పుడే ఆనియన్స్ అయితే కట్ చేసి అయిపోయింది. సో దాని తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటో అయితే కట్ చేసుకోవాలి. సో మా చెఫ్ అయితే కట్ చేస్తున్నాడు, టమాటాలు రెడీ చేశాడు. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కాయ అయితే కట్ చేశాడు అనమాట. సో శాంపిల్ చూపిద్దామని. సో పచ్చిమిర్చి అయితే ఆ టైప్లో కట్ చేయాలంట అన్ని. మధ్యలో కట్ చేసి పోగులుగా కట్ చేయాలి. సో పుదీనా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసిన తర్వాత పుదీనాను కట్ చేసుకోవాలి, కడిగి నెయ్యిగా కోసుకొని. సో మా బాదుల్లో అయితే ఆడ పొయ్యి స్టార్ట్ చేస్తున్నాడు. సో పుదీనా, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, సోలాపూర్ కొత్తిమీర అండి, సోలాపూర్ కొత్తిమీర. సో నెక్స్ట్ వచ్చేసి టమాటో. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి టమాటాలు. సో ఇప్పుడు రకరకాలుగా అయితే కనిపిస్తుంది చూడండి మన ప్లేట్ అయితే. ఇంకా పొయ్యేసి పొయ్యి వెలిగేయాలి మనం. సో మొత్తానికి మా చెఫ్ ఎవరైనా కావాలంటే బుకింగ్ చేసుకోవచ్చు, టోల్ ఫ్రీ నెంబర్ కింద ఇస్తాను. సో గాయస్, ఇప్పుడైతే మనం వచ్చేసి పొయ్యి మంట వేయాలి. సో పొయ్యి ఎప్పుడైనా కానీ తూర్పుకుండాలన్నమాట. సో మనం ఇటు పెడుతున్నాం ఉత్తరానికి. పొయ్యి తూర్పుకుండాలి ఎప్పుడైనా. సో గైస్, దబరకు మసి అవ్వకుండా మా చెఫ్ చేసే ట్రిక్ చూడండి. ఎర్రమట్టి తెచ్చి ఎర్రమట్టి అయితే దబరకు పోస్తున్నాడు. సో అలా అయితే దబరకి మసి అవ్వదంట. సో ఎలా ఉన్న దబర అలానే ఉంటుంది. సో గైస్, పొయ్యి మీద దబర పెట్టినాం, దబరలో కొద్దిగా నీళ్ళు ఉండేసరికి ఉస్స్ అంటుంది. ఇప్పుడు ఇద్దరు చెఫ్లు కలిసి నూనె వేస్తున్నారు.
నూనె.
ఇక్కడ అలా వస్తాను.
సో ఇద్దరు చెఫ్లు కలిసి ఈ చెఫ్ ఆ చెఫ్ నేర్పిస్తున్నాడు అనమాట నూనె ఎంత వేయాలని.
బస్ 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 బస్. బిర్యానీ ఆకు, చెక్క, షాజీరా ఉన్న కాడికి ఇవి వచ్చేసి స్టార్ పువ్వు, లవంగాలు, యాలకు ఒకటే ఉంది, మరాఠీ మొగ్గ ఉన్న కాడికి.
ఇప్పుడు చెక్క అంటే ఉప్పల బోలు వస్తుందా?
ఏమో నీకు తెలియాలి.
మొగ్గ అంటే వైజాగ్ సత్య ఎవరుడా? అన్ని మసాలాలు అయితే నూనెలు వేసుకోవాలి.
సో మా వంట అయితే ఎవరు ట్రై చేయొద్దు.
పల్లీలా.
మా వంట ఎవరు ట్రై చేసినా వాళ్ళు ఇంకా బాత్రూమ్కే పరిమితం. మసాలా మాడిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అది బుస్ అనద్ది, అట్లా అనాలి మీకు కూడా, లేదంటే మీరు చేసిన వంట వేస్ట్ అని అర్థం. నూనె అంతా తిరిగి వచ్చి మొహం మీద పడాలా, అప్పుడు వంట సక్సెస్ అవుద్ది. సో ఇండియన్ ఆనియన్స్, ఏంది? Onions, Indian onions.
ఇప్పుడైతే జీడిపప్పులు వేస్తున్నాం.
సో జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు అది చికెనా లేదంటే బగారా రైసా?
బగారా రైస్.
రైస్లోకి ఎర్రగడ్డలు జీడిపప్పు ఎన్నినా?
వద్దా?
తెలియదు మనకి. సో ఎర్రగడ్డలు అట్లాగా కొంచెం మాడే సీజన్లో పెట్టుకోవాలన్నమాట. సో అగ్గిపెట్టి కూడా ఎన్నో ఉంది, కాకపోతే మేమే మర్చిపోయి వచ్చినాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటున్నాం. సో ఇప్పుడు మాడే సీజన్లో మాడుతున్నాయి. సో గైస్ పచ్చిమిర్చి వేసుకోవాలి ఇప్పుడు. సో గరం మసాలా వేసుకోవాలి మనం ఇప్పుడు. దాని తర్వాత పసుపు వేసుకోవాలా. దాని తర్వాత ఉప్పు మర్చిపోయాను. గరం మసాలా తగినంత వేసుకోవాలా. దాని తర్వాత ధనియాల పొడి.
చలో చలో చలో.
సో ఇప్పుడు మనమైతే గరం మసాలా ధనియాల పొడి రెండు వేసి కలిపెడుతున్నాం. సో ఈ రకంగా వాటర్ వేసుకోవాలి. రైస్ దీంట్లోనే వేసాం కాబట్టి వాటర్ కూడా దాంట్లోనే వేస్తున్నాం.
అట్లా కాదులే, ఇంకోటి చెప్పు.
అదే మీ చెప్పేది.
ఆపు, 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 ఆపు. సగం, సగం వేయాల.
వాటర్ తోసుకోవడమే.
ఏయ్.
సో కలిపెట్టుకోవాలన్నమాట. అట్లాగా అంత పప్పు సారు ఇది. రసం రసం వచ్చినట్టు వస్తుంది అనమాట. సముద్రపు ఉప్పు
సరిపడినంత.
తగినంత. ఎక్కువ వేసుకుంటే ఇంకా బీపీ షుగర్లే. ఇంకేం వేయాలా?
మూత పెట్టి ఉడకని బాగా.
బాగా ఉడకాలి నీళ్ళు. సో నీళ్ళు అట్లా పొంగాలన్నమాట. సో లోపల నుంచి బుడకలు రావాలి. సో అట్టా తెరలు రావాలన్నమాట. నీళ్ళు తెరలు వచ్చిన తర్వాత ఇప్పుడు దాంట్లో బగారా రైస్ వేయాలి. సో నీళ్ళు పొయ్యి ముందు దిష్టి తీసి వేస్తున్నాడు బాదుల్లా బాయ్. సో దాని తర్వాత ఇప్పుడు రైస్ దాంట్లో వేయాలి.
సో మేము ఎప్పుడైనా కానీ ఆశీర్వాద ఉప్పే వాడతాం. సో చెఫ్ మెజర్మెంట్స్ చేసి మరీ వాటర్ తెస్తున్నాడు బియ్యంలోంచి.
డస్ట్ ఉందండి.
డస్ట్ గొస్ట్ గస్ట్ అట్లా వేసుకోవాలన్నమాట రైస్. అంతకుమించి లోపల పెట్టకూడదు, చెయ్యి కాలిపోద్ది.
సాయిబాబా అనుకున్నా ఏంది?
అందుకనే మన సాయిబాబాలం కాదు కాబట్టి కొంచెం తేలిగ్గా వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత తెరలు రావటం ఆగిపోయినాయి చూడండి వాటర్. ఇప్పుడు మీరు కరెక్ట్గా వీడియో చూస్తున్నట్టు. సో మా వంట మీకు నచ్చినట్లయితే కింద సూపర్ thanks ఉంటాయి, సూపర్ స్టిక్కర్స్, సూపర్ thanks అన్నీ అంటారు. హార్ట్ షేప్లో ఉంటుంది.
ఫస్ట్ వీడియో
సో హార్ట్ షేప్ నొక్కేసి ఒక 40 రూపీస్ యూపీఐ చేయండి మాకు తప్పకుండా. సో ఇప్పుడు గెంటి తీసుకొని ఆ రైస్ని ఆ కొవ్వు ఉండేదాన్ని మొత్తం మనము కలుపుకోవాలన్నమాట అట్లాగా.
కలుపు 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 కలుపండి కలుపండి.
ఇప్పుడు అది బిర్యానీ వాసన రావాలి మనకి.
రావటం లేదు.
రావడం లేదంటే మీరు సరైన పద్ధతిలో లేనట్టు.
రే
కాసేపు మూత పెట్టుకొని వాడుకోవాలి, దాన్నే సన్నమట్ట అంటారంట.
సన్నమంట
సో ఇప్పుడు మనం మూత తీసి కలిపెట్టుకోవాలా.
5 నిమిషాలు అయింది, చూసుకుందాం ఒకసారి ఎంతవరకు వచ్చిందో. ఆల్రెడీ కలిపెట్టున్నాం కాబట్టి మళ్ళీ చేస్తాము.
సేమ్ పాయసం లాగా ఉంది ఫ్రెండ్స్,
ఒక 5 నిమిషాలు ఆగితే సరిపోద్ది.
సేమ్ ఉన్నట్టుండే ఫ్రెండ్స్. ఇంకా 5 నిమిషాలు ఆగాల. ఉడికిందా?
దీంట్లో నీళ్ళు ఉన్నాయి, ఉడికింది. అన్నం ఎత్తి చూడు.
కొంచెం అట్టే ఉంది, అట్టే ఉంది.
సరే ఒక 5 నిమిషాలు పెడదామా?
సరే friends, tata bye bye friends.
మమ్మల్ని
ప్లేట్ల మీద నిప్పులేస్తావా?
అబ్బా
ఒరే రాయికి రాయికి ఎదురు ఎదురుగా పట్టుకుంటారు. అట్టా కానీ ఎడం చెయ్యి ఇటు రావాలా?
మామూలుగా ఆడుతుంది, అరం చెయ్యాలి.
అటు పెట్టి నేల మీద పెట్టలే, ఒక ఊపు కలిపెట్టు. సో బిర్యానీ దించుకున్న తర్వాత దబరా పెట్టుకొని చికెన్ వండుకుందాం దీంట్లో అయితే. సో ఆయిల్ తోసుకోవడమే ఉన్న కాడికి ఉండేది అంతే. చెక్క, ఇంకోటి ఏంది, అంజీరా పువ్వా,
లాంగ్
చెక్క పువ్వు, జీరా, సోంపు,
గసగసాలు
గసగసాలు. సో మొత్తం కూడా బిర్యానీలో వచ్చే మసాలాలేను, చికెన్లో కూడా వాడుతున్నాం మనం సేమ్ అయ్యే. మరాఠీ మొగ్గ అంటే దానికి మరాఠీ రాదు,
కుదిరితే 3 ఆకులు బిర్యానీ
కుదిరితే 3 బిర్యానీ ఆకులు, మిగతా అన్ని పారేయటం నేను. సో ఆ రకంగా కలిపెట్టుకోవాలి మసాలాలన్నీ వేసిన తర్వాత, బిర్యానీ మసాలాలు వేసిన తర్వాత.
మొత్తం వేస్తే
సో ఆనియన్స్, ఇండియన్ ఆనియన్స్.
సరిపోద్దా?
చాలే చాలే సరే అయితే మళ్ళీ ఎర్రగడ్డల వాసన ఎక్కువ వస్తుంది దాని అందుకు.
కేజీ కదా వేద్దాం లేరా.
సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఒకసారి అలా కలిపెట్టుకోవాలి.
సో కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం.
ఎర్రగడ్డలు అయితే బాగా ఏగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఇప్పుడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 ప్యాకెట్ వేసుకోవటమేను, ఎందుకంటే ఉండేది అంతే.
బాగా పచ్చి వాసన పోయేదాకా కలబెట్టుకుంటే,
పచ్చి వాసన పోయేదాకా కలిపెట్టాలంట, లేదంటే మాడిపోద్ది.
మిరపకాయలు వేసుకుంటున్నాం,
పచ్చిమిర్చి, ఎర్రటి టమోటో 2 కాయలు వేసుకోవటమే.
ఉప్పు ఏడుంది?
ఇదిగో ఆశీర్వాద్ ఉప్పు. సో టమాటాను కలిపెట్టుకున్న తర్వాత లోపల గ్రీను, బ్రౌను, రెడ్ బాగా కనిపిస్తుంది కలర్స్ అయితే. తెల్లని సముద్రపు ఉప్పు తగినంత వేసుకోవటమే,
టమాటాలు
మగ్గే వరకు ఉంచుకోవటమే. సో యాక్చువల్గా ఏంటంటే పెరుగేయాలి ఇప్పుడు, బట్ ఇప్పుడు వేద్దామా మళ్ళీ వేద్దాం అనేది థింకింగ్లో ఉన్నాము. సో కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. సో టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం, లేదంటే మాడిపోద్ది లోపలంతా సరుకు. సో ఏం లేకుండా పోద్ది అప్పటికి. సో కొంచెం వాటర్ వేసుకొని వాటర్లో ఉడకనిద్దాం. సో ఘాటు వాసన అయితే వస్తుంది అనమాట. మేము పోసిన వాటర్ అప్పటికప్పుడు అయిపోయాయి. సో ఇప్పుడు బాగా కలిపెట్టుకుందాం, బాగా రోస్ట్ అవ్వాలి, అది పేస్ట్ రావాలా. ఎర్రగడ్డలు, టమాటో, పచ్చిమిర్చి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. సో గైస్ బాగా మాడిపోయిన తర్వాత మనం కొత్తిమీర
ఏ అన్న అంత
వేస్తున్నాము. కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాం బాగా మాడిపోయిన తర్వాత.
పట్టుకోరా.
సో మన చేతిలో కూడా కొద్దిగా వేద్దాము.
మాడిపోయిన తర్వాత కదరా మగ్గి. మరి ఏం రాళ్ళు పెట్టారా మీరు?
సో దీన్ని కూడా బాగా మగ్గించుకోవాలి, కొత్తిమీర పుదీనాని ఫ్లేవర్ బాగా రావాలన్నమాట. సో ఇట్లా రావాలన్నమాట మనకు అవుట్పుట్. ఇట్లా వచ్చిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం దీన్ని కూడా, ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టేంత వరకు. సో బాగా కనిపిస్తుంది చూడండి పేస్ట్ అయితే. సో ఇప్పుడు మనం మూత తీసుకొని అది ఉడికిందో లేదో చూద్దాము. ఓకే రైట్, అంతా ఉడికింది. ప్లేట్ ఇట్టి పట్టుకుంటా.
అదర కాలుతుంది.
ప్లేట్ పక్కన పెట్టేసాము. ఇప్పుడు దాంట్లో చికెన్ వేసుకుందాం.
పట్టుకో పట్టుకో పట్టుకో.
చికెన్ కేజీ చికెన్ బాగా రోస్ట్ చేసుకోవాలి ఇప్పుడు మనం. సో బాగా కలిపెట్టుకుందాం, మసాలాని పైకి వచ్చేటట్టు అట్టగా.
అది ఇప్పుడు వస్తుంది అనమాట పైకి గ్రేవీ మొత్తం.
కానీ ఇంక మూత పెట్టి.
సో ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు చికెన్లో ఉండే వాటర్ అంతా బయటికి రానిద్దాం. సో గైస్, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చెక్ చేద్దాము. సో చికెన్ అయితే బాగానే ఉడికింది. చికెన్లో మనం ఎటువంటి వాటర్ పోయలేదు, చికెన్లో ఉన్నటువంటి వాటర్తోనే సరిపోయింది. సో బాగా కలిపెట్టుకుందాం. ఇప్పుడు దానిలోకి మసాలాలు వేద్దాం. తమిళనాడు నుంచి తెచ్చిన నల్లటి మిరియాలు కొద్దిగా వేద్దాం, ఎక్కువ వేసుకోకుండా.
చాలే.
ఆచి గరం మసాలా కొద్దిగా వేద్దాం. ఆచి చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసేద్దాం. ఇప్పుడు కలిపెట్టుకుందాం.
ఇంకా ఉన్నాయి వేయాల్సింది. ఇలా.
సో ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి ఎప్పుడైనా కానీ, ఎక్కువ వేసుకోకూడదు.
చాలే.
పసుపు, తెలంగాణ పసుపు గాలి పోకుండా వేసుకోవాలా. ఇచ్చిన స్పెషల్ చిల్లీ పౌడర్ తగినంత వేసుకోవడమే, కారం దాన్నే తెలుగులో. సో అన్ని మసాలాలు వేసి బాగా కలిపెట్టుకుంటే ఇలాగ వచ్చింది చికెన్ ఫ్రై, డీప్ రోస్ట్ అనమాట ఇది. సో చాలా బాగా వచ్చింది చూసేదానికి. చల్లని తాగే నీళ్లు కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చాలు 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 చాలురా. ఇప్పుడు బాగా కలిపెట్టుకొని కింద మంచి మంట పెట్టుకోవాలి. అన్నీ కలిసేటట్టు కలిపెట్టుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టుకొని కింద మంట పెట్టుకోవాలి. సో ఇప్పుడు తీసిన తర్వాత బా కూర కొత్త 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 ఆడుతుంది.
కొత్త కొత్త ఆడుతుంది.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా పెరుగు వేసుకుందాం. పెరుగు ఎందుకు వేసుకుందాం అనేది మాత్రం అడగొద్దు మీరు, ఉంది కాబట్టి వేసుకుంటున్నాం. కర్రీ అయితే ఎర్రగా వచ్చింది. సంగం నుంచి తెప్పించిన సంగం పెరుగు. సర్లే చాలు చాలులే. ఇప్పుడు మొత్తం కలిపెట్టుకోవాలి బాగా.
కలప వస్తుంది.
సో ఈ రకంగా బాగా కలిపెట్టుకోవాలన్నమాట. కలిపెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని దాని తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. సో ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత మూత తీసి లోపల కట్ చేసిన నిమ్మకాయ రసాన్ని పిండాల. కరివేపాకు ఆకులు,
కరివేపాకు.
సో అర్ధ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి.
లాస్ట్లో వేసుకుంది, లాస్ట్ లాస్ట్.
గాయస్, అంతా అయిపోయింది. ఇప్పుడు మనం దించేసి కొత్తిమీర వేసుకుందాం. దించు. సో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇందులో ఇది రెండు దగ్గర దగ్గర నుంచి చూడండి. ప్లేట్ది.
ఇప్పుడైతే బగారా రైస్ వేసుకుంటున్నాం.
బగారా రైస్.
టేస్ట్గా మాత్రం.
अल्लाह का नाम से शुरू करो जी।
చికెన్ వస్తానంది అంటున్నాడా?
ఫస్ట్
టేస్ట్
సూపర్ ఉంది బగారా రైస్ అయితే. నేనే కష్టపడ్డా. ఇంకా చికెన్ చూద్దాం మనకి.
చికెన్.
Stop man. So
pass. ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డ.
ఇప్పుడైతే చికెన్తో కలుపుకొని తింటున్నాం. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. సూపర్.
ఫ్రెండ్స్, బాగుంది మళ్ళీ.
నెక్స్ట్ మన వాళ్ళు రివ్యూ చెప్తారు, అది చూద్దాం ఎట్లా ఉందో. వాళ్ళకేం తెలుసు గుడ్డు కోడి పెట్టి గుడ్డు బాధ.
సో టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా తింటున్నాము.
పెరుగు.